Hello friends, welcome back to my channel. ఇప్పుడు ఈ వీడియోలో మనం చంద్రన్న భీమా సంబంధించి సెర్చ్ ఆప్షన్ అనేది ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే, మీ పేరు మీద చంద్రన్న భీమా ఉందా లేదా, ఆన్లైన్ చేశారా లేదా. ఇంతకుముందు ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఆల్రెడీ వాలంటీర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు దానికి సంబంధించి పూర్తి ఆన్లైన్ అనే ప్రక్రియ అనేది వాళ్ళు చూసుకోవడం జరిగింది. సో ఈ ప్రభుత్వంలో అంటే గత ఎన్డీఏ ప్రభుత్వం, ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంలో మీ యొక్క చంద్రన్న భీమా అనేది ఆన్లైన్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి సో నేను మీకు సింపుల్గా లింక్ అనేది ఇస్తాను. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ లేదా సెర్చ్ మీ యొక్క రేషన్ కార్డ్ నెంబరు లేదా మీ యొక్క నేమ్తో డైరెక్ట్గా సెర్చ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి నేను ఈ లింక్ అనేది ఇస్తాను. సో ఈ విధంగా మనకి చంద్రన్న భీమాకు సంబంధించి ఓపెన్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత సెర్చ్ ఆప్షన్లోకి వెళ్తే మనకి Aadhaar, rice card, name. First of all నేను నేమ్తో సెర్చ్ చేస్తున్నాను. సో ఫస్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. నేను ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తున్నాను. డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండల్స్, ఆ డిస్టిక్లో ఉన్న మండల్స్ అన్నీ వస్తాయి మనకి. ఆ మండల్ సెలెక్ట్ చేసుకోండి. మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకి విలేజ్ వైజ్ వెళ్తుంది. మీకు ఏ సచివాలయం కావాలో ఆ సచివాలయం సంబంధించి మీరు క్లిక్ చేసుకోండి. దానిలో సెర్చ్ నేమ్ అనేది ఉంటుంది. దాంట్లో మీ ఇంటి పేరు కానీ, లేదంటే పర్సన్ పేరు కానీ, లేదా మీ కుటుంబ సభ్యుల పేర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు ఆ ఇంటి పేరుకి సంబంధించిన వాళ్ళు ఎంతమంది అయితే పేర్లు ఉన్నాయో అంతమందికి సంబంధించిన నేమ్స్ అనేవి మనకి స్క్రీన్లో కనిపించడం జరుగుతుంది. సో పక్కన ఉన్న రెడ్ కలర్ మీద క్లిక్ చేస్తే దానికి అతనికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనకి ఇక్కడ క్లెయిమ్ ఎలా ఉంది, ఏంటి, తర్వాత రిజిస్టర్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. సో 3 ఇయర్స్ ఉన్నాయండి. 2021, 22, 23, 23, 24, 24, 23, 24 దాకా ఇవన్నీ ఇయర్కి ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. 22, 23, 24 సంవత్సరం సంబంధించి సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా రేషన్ కార్డు ఎంటర్ చేసుకోవచ్చు అండ్ ఆధార్ ద్వారా కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఇలా సెర్చ్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో ఈ యొక్క సెర్చ్ ఆప్షన్ అనేది మీకు రావడం లేదు, సెర్చ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks so much.